సతీష్ రెడ్డి యూరాలజిస్ట్ ఆండ్రాలజిస్ట్ లాపోస్కోపీ సర్జన్ మరియు డాక్టర్ కె లలితీష గర్భకోశ మరియు ఫెర్టి స్పెషలిస్ట్ అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు స్త్రీ పురుష సంతం లేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్లో లో ఐయుఐ ఐవీఎఫ్ ఐసీఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స ల్యాబ్లర్ ఆపరేషన్ థియేటర్ స్పెషల్ ఏసీ రూమ్స్ డయాలసిస్ అల్ట్రాసౌండ్ స్కాన్ ఎక్స్రే ట్వంటీ ఫోర్ అవర్స్ ఎమర్జెన్సీ ఫార్మసీ ల్యాబ్ సౌకర్యం కలదు సాయిరామ్ హాస్పిటల్ అండ్ ఐవీఎఫ్ సెంటర్ శ్రీహరినగర్ ఏడవ వీధి ముచ్చల ఐదేళ్ల జగనన్న పాలనలో రాష్ట్రం ఎంతో సుభిక్షంగా ఉందని ప్రజలందరికీ సంక్షేమం అభివృద్ధి సమపాలలో అందిస్తూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్కరికి అభివృద్ధి దిశగా ప్రోత్సహించారని జగనన్న ప్రభుత్వంలోనే రాష్ట్రానికి భవిష్యత్తు ఉంటుందని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమరెడ్డి అన్నారు గురువారం మర్రిపాడు మండలం చిన్నమాచనూరు పంచాయతీ పరిధిలోని కదిరినేనిపల్లి నిర్ధనంపాడు పూలిరెడ్డిపల్లి చిన్నమాచనూరు గ్రామాల్లో ఎమ్మెల్యే మేకపాటి యాత్రను నిర్వహించారు గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే మేకపాటిగా ఆయా గ్రామాల ప్రజాప్రతినిధులు ప్రజలు ఘనస్వాగతం పలికారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి విక్రమరెడ్డి మాట్లాడుతూ అన్ని వర్గాలకు సంక్షేమాన్ని అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు కొనసాగాలంటే రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా జగనన్న ఎంతో అవసరమని అన్నారు గత ప్రభుత్వాల హయాంలో దశాబ్దాల తరబడి అభివృద్ధికి నోచుకొని గ్రామాలు నేడు జగనన్న పాలనలో ఎన్నడూ ఊహించని విధంగా అభివృద్ధి జరిగిందన్నారు రెండు నెలల్లో ఎన్నికలు రానున్నాయని మీ భవిష్యత్తును ఎవరి చేతుల్లో పెడతారో ప్రజలే నిర్ణయించుకోవలసిన సమయం ఆసన్నమైందని అన్నారు జగనన్న ప్రభుత్వంలో ప్రతి ఒక్కరూ అభివృద్ధిలోకి వచ్చారని విద్యా వ్యవస్థలో సంస్కరణలకు లక్ష కోట్లు ఖర్చు చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డిదేనన్నారు ప్రతి గ్రామంలో అభివృద్ధి జరిగిందని ఇలాగే సంక్షేమం అభివృద్ధి కొనసాగేందుకు ప్రతి ఒక్కరూ రానున్న ఎన్నికల్లో ఫ్యాను గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు అధికారం కోసం ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు పొత్తులు పెట్టుకుని మీ ముందుకు వస్తున్నారని మన జగనన్న ప్రజలతో మాత్రమే పొత్తు పెట్టుకొని సంక్షేమ పాలన సాగిస్తారని మీ ఇంట్లో సంక్షేమం జరిగితేనే ఓటు వేయాలని అడుగుతున్నామని ప్రతి ఒక్కరూ జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకునేందుకు సిద్ధంగా ఉండాలని అన్నారు అదే కాకుండా ఇంకా అంటే మీరు మీరు కోరినట్టు మన పంచాయతీలో ఏమేమి పనులు మిగిలిపోయి ఉన్నాయని చెప్పేసి ఈ ఈ పంచాయతీకి ఇవన్నీ పనులు తప్పకుండా జరగాలని చెప్పేసి మీ అందరూ కోరడం జరిగింది ఆరో ప్లాంట్ ఆరో ప్లాంట్ వచ్చి ఒక ఐదు ఇరవై ఐదు లక్షల ఖర్చుకి సిమెంట్ రోడ్లు మొత్తం పంచాయతీ ఇంకా ఒక పది కిలోమీటర్లు మిగిలిపోయి ఉన్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది గ్రామీణ రోడ్ అంటే మట్టి రోడ్ మట్టి రోడ్ వచ్చి పది కిలోమీటర్లు దాదాపు యాభై లక్షలు ఖర్చు సైడ్ ట్రైన్ వచ్చి సైడ్ ట్రైన్ వచ్చి ఇంకా ఒక పదిహేను కిలోమీటర్లు అన్ని రెండు కోట్లు ఖర్చుతో అదే కాకుండా మనకి ఇంకా శ్మశానం ఇన్ఫ్రాస్ట్రక్చర్ శ్మశానానికి కట్టాల్సిన రిక్వైర్మెంట్ అన్ని గ్రామాల్లో దాదాపు ఆరు గ్రామాలు ఆరు గ్రామాలకి ఒక అరవై లక్షలు అవసరం అని చెప్పేసి చెప్పడం జరిగింది ఒక కెనాల్ అంటే కోడిరెడ్డి ట్యాంక్ కి ఒక రెండు కిలోమీటర్ల కెనాల్ కూడా అవసరం అని ఇదే కాకుండా వాటర్ సప్లై అంటే పదిహేను నేపల్లి ట్యాంక్ హై లెవెల్ కెనాల్ కి కనెక్షన్ ఒక ఇరవై లక్షల ఖర్చులతో జరగాలని చెప్పేసి మీ అందరూ చూడడం జరిగింది అంటే ఈ ఐదు సంవత్సరాలు ఏదైనా చేస్తాం దాదాపు మీరందరూ చూస్తే ఈ గ్రామాని మీదే దాదాపు ఇరవై రెండు కోట్లు ఖర్చు పెట్టాం ఈ అడిగి అడిగిన పనులంతా ఇవన్నీ చూస్తే ఇంకా ఆరు కోట్లు ఖర్చు ఆరు కోట్లు ఖర్చు ఇస్తే ఈ అన్ని పనులు అయిపోవాలని చెప్పి మీ అందరూ చూడడం జరిగింది తప్పకుండా తప్పకుండా అయితే ఈ రోజు నేను బాధ్యతగా తీసుకొని ఇవన్నీ అయిపిస్తామని కూడా మీకు చేయాలి తప్పకుండా గ్యారంటీ అని చెప్పి చెప్తున్నాను కానీ ఈ ఒక సర్వే అడిగినట్టు మన ప్రాంతానికి మన ప్రాంతానికి మన ప్రాంతానికి అవసరం అనేది ఈ హై లెవెల్ కెనాల్ హై లెవెల్ కెనాల్ అనేది మన సంవత్సరాల నుంచి ఇక్కడ నుంచి రావాల్సింది దాని గురించి మీ అందరి కొంచెం చరిత్ర కూడా తెలియాలి కాబట్టి అసలు ఈ కెనాల్ ఎవరు తీసుకొచ్చారు ఎందుకు ఎవరు మొదలుపెట్టారు ఎక్కడ ఆగిపోయింది ఎందుకు ఆగిపోయింది అనేది కూడా కొంచెం తెలిస్తే అప్పుడు మీరు కూడా దాని గురించి కొంచెం ఆలోచించి దానికి మనం ఏం అనేది మీరు మీకు తెలియాలి కాబట్టి రెండు వేల ఆరు ఏడులో రెండు వేల ఆరు ఏడులో వెలుగొండ నుంచి రావాల్సిందని చెప్పేసి నీళ్ళు చెప్పడం జరిగింది ఫస్ట్ మన వైఎస్ రాజశేఖర్ గారు ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి వెలుగొండ ఆ ప్రాజెక్ట్తో నీళ్లు రావాలని చెప్పడం జరిగింది కానీ నాన్నరాలు వచ్చి అది ఉదయగిరి దగ్గర ఆగిపోయి మరిపాడికి ఇంకా రావు అనేది అందుకు సోమసం నుంచి తీసుకురావాలని చెప్పేసి ఒక ఆలోచనతో ఆ టైంలోనే రెండు వేల ఎనిమిదిలో మేనిఫెస్టోలో మీ ఎవరికి తెలుసు లేదు రెండు వేల ఎనిమిదిలో మేనిఫెస్టోలో పెట్టడం ఈ సోమశిల హై లెవెల్ పెరాలనేది అప్పుడు పుట్టింది ఈ ఆలోచన రెండు వేల తొమ్మిదిలో మీ అందరి తెలుసు రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు దాని తర్వాత మనం నాలుగేళ్ళు అయిన తర్వాత రెండు వేల పదమూడు పద్నాలుగు రెండు వేల పదమూడు పద్నాలుగులో ఫస్ట్ టైం ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ ఇచ్చి హై లెవెల్ సోమ సంవత్సరాల హై లెవెల్ తినాలనేది మొదలు పెట్టారు ఫస్ట్ టెండర్లు ఇవ్వడం జరిగింది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కూడా మీ అందరికీ తెలుసు మన టీడీపీ హయాంలో ఒకటి ఫేజ్ స్టార్ట్ చేశారు ముందుగా పని కావాల్సింది మన పర్వట్ నాయుడు అసలు అక్కడి నుంచి ఆ ఏరియా అయితేనే నీళ్ళు కిందకు వస్తాయి లేకపోతే అక్కడ ఏం కాకుండా మనకి ఎంత ఘటనా కానీ ఇక్కడ కెనాళ్ళ చెరువు ఎంత ఘట్టినా కానీ నీళ్ళు ఇక్కడ చేర మీ అందరికీ తెలుసుది కానీ ఆ ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల్లో జరిగిన మీరందరూ చూస్తే ఆ ఒక్క గ్రామంలోనే ఆ ఒక్క గ్రామంలోనే రకరకాలుగా రికార్డులు సృష్టించి లేని భూమి ఉందని చూపించి రెండు వేల ఎకరాలు భూమి ఉంటే నాలుగు వేల ఎకరాలని చెప్పి రికార్డులు చూపించుకున్నారంటే అంటే అప్పుడంతా మునుగ ప్రాంతం అని చెప్పేసి రికార్డులు ఎక్కించుకొని డబ్బులు ఊరుగా సరిగ్గా వచ్చేస్తాయని చెప్పేసి రకరకాలుగా సృష్టించారు కానీ మళ్ళీ గ్రౌండ్ పోయినప్పుడు ఎవరు కనపడలేదు ఆ లబ్ధిదారులు కనపడలేదు అప్పుడు పదవ నాయని దగ్గర చాలా వరకు ఆగిపోయింది మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చర్యలు తీసుకుంది ముందు ఒక రెండు సంవత్సరాలు అయితే కరోనాతో ఆగిపోయినాయినా అందరికీ తెలుస్తుంది రెండు వేల ఇరవై రెండులో రెండు వేల ఇరవై రెండులో స్టార్ట్ చేశాం కరోనా పని మీద ఫస్ట్ మిగతా ఎక్కడైనా కానీ ఆ ఏరియాలో ముందు ల్యాండ్ ఎక్విషన్ అంటే భూమి మనం ప్రభుత్వం తీసుకుంటే అప్పుడు ఈ కెనాల్కి ఏమన్నా రూపు వస్తుందని చెప్పేసి ముందుగా దృష్టి దాని మీద పెట్టి దాదాపు ఈ ఆరు నెల ఆరు నుంచి ఎనిమిది మాస నెలల్లో మొత్తం పదో నెల పది ల్యాండ్ ఎకషన్ అయితే ఇచ్చేసి రీహాబిలిటేషన్ అంతా అయితే చేసి ఈ రోజు ఒక పులిక్ వచ్చేసి వాళ్ళకి అందరి రైతులందరికీ డబ్బులు ఇచ్చే పరిస్థితి తీసుకొచ్చాం దాదాపు ఈ ఎనిమిది రోజులు మన ముఖ్యమంత్రి గారు కూడా కోరడం జరిగింది ఈ మేనిఫెస్టోలో అంటే మనకు ఈసారి పెట్టే మేనిఫెస్టోలో తప్పకుండా తప్పకుండా మాత్రం ఒక టైం లైన్ ఇచ్చి ఈ హై లెవెల్ కెనాల్ మాత్రం ఈ ప్రాంతానికి చాలా ముఖ్యం అని చెప్పేసి కోరు లేదు మీరందరినీ ఇంకో మాట గుర్తు చేయాలమ్మా చాలా కోపంగా ఉన్నాం కానీ వినాలి మీకు గౌతం అన్న మీకు బాగా తెలుస్తారు గౌతమ్ రెడ్డి బాగా తెలుస్తారు రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవై రెండులో గౌతం అన్న ఆ దుర్ఘటన జరిగిన తర్వాత మన ముఖ్యమంత్రి గారు వచ్చారు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మంది కోరారు ఇక్కడ మన ఉదయగిరిలోనే వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు కోరారు మీకేం కావాలి అని చాలామంది సలహాలు కూడా ఇచ్చారు ఏమైనా మంత్రి పదవి అడగండి ఇది అడగండి అడగండి అని కానీ మన మన నాన్నగారు కోరింది రెండు మీ అందరికీ తెలుసులేదు ఫస్ట్ వచ్చి ఇక్కడ ఉండే ఇంజనీరింగ్ కాలేజ్ని అగ్రికల్చర్ అంటే వ్యవసాయం కాలేజీగా చేయండి ఈ ప్రాంతంలో రైతులు ఎక్కువ మంది ఉన్నారు అవసరం అనేది వ్యవసాయం చదువుకునేటట్టు వ్యవసాయ కాలేజీ బట్టి ఇక్కడ రైతులకు బాగా ఉపయోగపడుతుంది చెప్పేసి ఒకరు కోరడం జరిగింది రెండోది ఆయన కోరింది ఏంటంటే ఈ ప్రాంతానికి అవసరమైంది నీళ్ళు ఈ ప్రాంతానికి రైతులందరికీ మిగతా మండలాలు పర్వాలేదు కానీ మదిపాడు మండలానికి మాత్రం నీళ్లు తక్కువ మీరు ఫేజ్ వన్ ఫేజ్ టూ పెట్టున్నారు ఈ సంవత్సరం హైదరాబాద్ దయచేసి ఈ రెండు ఒకటే ఫేస్ చేసి ఇది తొందరగా పూర్తి చేయండి ఒక టైం లైన్ ఇచ్చి ఈ ప్రాంత మా మరిపడు ప్రాంతాన్ని కోయడం ఆ రెండు కోరికలు ఆయన కోరింది ముఖ్యమంత్రి కాదు